హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ video duplex building. Friends, building చాలా అంటే చాలా బాగుంది. ఇంటీరియర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికి ఆనుకున్న రోడ్డు మాత్రం, ముందుగా ఈ building east facing building friends. దీనికి ఆనుకున్న రోడ్డు మాత్రం 33 అడుగుల రోడ్డు. అలాగే కార్ పార్కింగ్ రోడ్డు మీద రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. అదిగోండి స్పేస్ చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ కార్ పార్క్ చేసుకోవచ్చు. అలాగే ఈ పక్కన కూడా ఒక కార్ పార్క్ చేసుకోవచ్చు. లోపల ఎంట్రన్స్లో కూడా ఒక కార్ పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి లొకాలిటీ. గ్రౌండ్ వాటర్ విషయానికి వచ్చేసరికి ఏ ఇబ్బంది పడనవసరం లేదు. గ్రౌండ్ వాటర్ చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఏరియాలో. గ్రౌండ్ వాటరే ఈ ఏరియాలో మినరల్ వాటర్ లాగా తాగుతారు. అలాంటి మంచి ఏరియా ఇది. ఈ బిల్డింగు చూడండి, ఈ స్పేస్ అంతా కార్ పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మున్సిపల్ వాటర్ కూడా ఈ ఏరియాకి వచ్చేస్తుంది. అలాగే బోర్ వాటర్ కూడా వస్తుంది. రెండు ట్యాప్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ముందుగా ఇల్లు మొత్తం చూసే ముందు చుట్టూ సరౌండింగ్స్ అన్నీ చూద్దాం ఫ్రెండ్స్. ఇది East ఫేసింగ్. ఇది ఒక సైడ్ చూస్తున్నాము, మళ్ళీ రెండో సైడ్ కూడా చూడటానికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఈశాన్యం సైడు. ఇది East ఫేసింగ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. చూడండి, పిల్లర్ మొత్తం గ్రానైటే వేశారు. చూడండి, స్పేస్ కూడా బాగా ఇచ్చాడు. 162.5 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. 162.5 గజాల్లో ఈ ఇల్లు కట్టడం జరిగింది. బిల్డింగు ఎక్సలెంట్గా ఉన్నది ఫ్రెండ్స్. 162.5 గజాల్లో ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. దీని కొలతలు వచ్చేసరికి వెడల్పు 32.5, పొడవు 45, 162.5 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇది duplex building, east facing. Duplex building, east facing, duplex building, east facing. చూడండి, ఇప్పుడు మనం ఎంట్రన్స్ డోర్ చూసాము, లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఎంట్రన్స్ డోర్ అయితే గుమ్మం కూడా టేక్వుడ్ గుమ్మం, అలాగే డోర్ కూడా టేక్వుడ్ డోరు.
చూసేదంతా హాలు ఫ్రెండ్స్. మొత్తం కప్బోర్డ్స్ ఏంటి, ఎలక్ట్రికల్ వర్క్ ఏంటి, మొత్తం A to Z అంతా ఇంటీరియర్ సూపర్గా ఎక్సలెంట్గా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు మొత్తం అంత అందంగా తయారు చేశారు, చాలా అందంగా కనిపిస్తుంది. పైన చూడండి పాల్ సీలింగ్ మొత్తం సూపర్ డిజైన్ చేశారు. వర్క్ విషయంలో అయితే అస్సలు కాంప్రమైజ్ అవ్వలేదు ఫ్రెండ్స్. నేను చూశాను నా కళ్ళతో, చాలా బాగుంది బిల్డింగ్ అయితే. 162.5 గజాల్లో ఈ బిల్డింగ్ కట్టారు. Duplex building, 3 BHK building, చాలా ఎక్సలెంట్గా కట్టారు. చూడండి, నార్త్కి కూడా ఒక గుమ్మం ఉన్నది ఫ్రెండ్స్. నార్త్కి కూడా ఒక డోర్ ఉంది. ఈస్ట్కి మెయిన్ డోరు, నార్త్కి ఒక డోర్ ఉంది. అంటే నార్త్ East గుమ్మాలు ఉన్నాయి ఫ్రెండ్స్. నార్త్ East గుమ్మాలు ఉన్న ఈ ఇల్లు duplex building friends. Hand wash area, cupboards అయితే చాలా క్వాలిటీ కప్బోర్డ్స్, చాలా క్వాలిటీగా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎంట్రన్స్ ఆర్చ్ చూడండి, అది కిచెన్ డైనింగ్ హాల్కి వెళ్ళే ఎంట్రన్స్ ఆర్చ్ అది. ఆ ఎలక్ట్రికల్ లైటింగ్ సూపర్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళాం, డైరెక్ట్గా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. అది దేవుడి గది కింద అది ప్లాన్ చేశారు చూడండి, అది దేవుడి గది అది. ఇప్పుడు ఇదంతా కిచెన్ చూడండి ఎంత స్పేస్గా కనిపిస్తుందో, చాలా ఖాళీగా ఉంది. ఓపెన్ కిచెన్ అని చెప్పొచ్చు నిజం చెప్పాలంటే. చాలా ఎక్కువ అంటే పెద్ద స్పేస్ ఎక్కువ ఇచ్చారు కిచెన్కి. ఇంతలాగా ఎక్సలెంట్, the best kitchen అని నేను చెప్పగలను. ఎందుకంటే అంత బాగుంది కిచెన్ చూసేసరికి. అలాగే కిచెన్లో కప్బోర్డ్స్ కానీ వాల్ టైల్స్ కానీ సూపర్గా చేశారు. కప్బోర్డ్స్ కూడా మంచి కలర్ఫుల్ కప్బోర్డ్స్ వేయడం జరిగింది. కిచెన్లో A to Z అంతా వర్క్ ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. పైన చూడండి పాల్ సీలింగ్, 4 లైట్లు, కలర్ఫుల్ లైట్లు, హెచ్ మోడల్ చేశారు చూడండి సార్, చేశారు పాల్ సీలింగ్ డిజైను. అలాగే కిచెన్లోంచి బయటికి ఒక గుమ్మం ఉన్నది చూడండి, అది ఒక డోరు కిచెన్లోంచి బయటికి వెళ్ళడానికి. కిచెన్లోంచి బయటికి వెళ్ళడానికి కూడా డోర్ ఉంది చూడండి. 4 దిక్కుల 4 గోడలు చూపిస్తాను, ప్రతిదీ క్లియర్గా తీయడం జరిగింది. అందుకే ఈ వీడియో ఎంత ఎక్కువ వచ్చింది. టైం ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, ప్రతిదీ క్లియర్గా తీసాను. మీరు బిల్డింగ్ చూడక్కర్లేదు, ఈ వీడియో చూస్తే సరిపోతుంది, అంత బాగుంటుంది. వీడియో క్లియర్గా స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కింద ఒక బెడ్రూమ్ చూడటానికి వెళ్తున్నాము. దాని ఎంట్రన్స్ డోర్ ఫ్రెండ్స్ ఇది. కింద బెడ్రూమ్ ఇది, దాని డోరు. గుమ్మాలు లోపల బెడ్రూమ్ గుమ్మాలు మాత్రం గ్రానైట్ గుమ్మాలు వేయడం జరిగింది ఫ్రెండ్స్. గ్రానైట్ గుమ్మాలు, బెడ్రూమ్ గుమ్మాలు మాత్రం మొత్తం అన్ని గ్రానైట్తో చేయడం జరిగింది. చూడండి ఎంత స్పేస్గా కనిపిస్తుందో. Duplex బిల్డింగు, కప్బోర్డ్స్ తయారు చేసేసి ఉన్నాయి. మీకు ఏ మంచం కావాలంటే ఆ డబల్ కట్ మంచం వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులో అంత పెద్ద సైజుతో ఈ రూమ్స్ ఉన్నాయి. నాలుగు పక్కల గోడలు చూపిస్తున్నాను చూడండి. నాలుగు పక్కల గోడలు చూడండి. ఇదిగోండి నాలుగు పక్కల గోడలు చూపించాను. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా చూపించాను ఈ రూమ్లో. అంతా క్లియర్గా చూశారు కదా. పైన పాల్ సీలింగ్ మంచి డిజైన్ చేశారు. కప్బోర్డ్స్ కూడా సూపర్గా ఉన్నాయి. దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. బాత్రూమ్ క్లియర్గా ఒకసారి గమనించండి. దానికి ఎంట్రన్స్ గుమ్మం కూడా గ్రానైట్తో తయారు చేశారు. అలాగే బాత్రూమ్ లోపల కూడా పాల్ సీలింగ్ చేయడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. బాత్రూంలో తయారు చేసిన ఐటమ్స్ అన్ని చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఫిక్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మంచి బ్రాండెడ్ ఐటమ్సే ఫిక్స్ చేశారు. ప్యారివేర్ అనే కంపెనీ అనుకుంటా సంథింగ్. ఇప్పుడు మనం పైకి వెళ్దాం ఫ్రెండ్స్. పైకి వెళ్ళేటప్పుడు చూడండి, ఆ లైటింగు, పెద్ద వాల్ కూడా సూపర్గా తయారు చేశారు. గోల్డ్ కలర్లో ఉంది చూడండి ఆ వాల్ మొత్తం. ఎంత పెద్దగా ఎంత ఎక్సలెంట్గా కనిపిస్తుందో. కింద నుంచి పైకి వెళ్ళడానికి మెట్లన్నీ గ్రానైట్ మెట్లే ఫ్రెండ్స్. అంతా గ్రానైటే వాడారు, ఎక్కడ టైల్ అనేది వాడలేదు, అంతా గ్రానైటే వాడారు. మెట్లన్నీ గ్రానైట్తోనే చేయడం జరిగింది. మెట్లన్నీ గ్రానైట్తోనే చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు పైకి వచ్చాము. Duplex బిల్డింగ్ కాబట్టి పైన ఇంకా 2 బెడ్రూమ్లు చూడాలి. ఇదంతా హాల్ ఫ్రెండ్స్. అలాగే మెట్లకి సంబంధించి సపోర్ట్ గ్రిల్స్ ఉన్నాయి చూడండి. స్టీల్ సూపర్గా కనిపిస్తున్నాయి అవి.
అస్సలు తుప్పు పట్టటాలు అలాంటివి ఏముండవు. ఈ ఏరియా చాలా సేఫ్టీగా ఉండే ఏరియా ఫ్రెండ్స్. 24 గంటలు సేఫ్టీ ఉంటుంది. పైన హాల్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. దానికి సంబంధించిన గోడలన్నీ నాలుగు వైపులా చూపిస్తున్నాను. ఒకసారి క్లియర్గా మీరే గమనించుకోండి. హాల్లో 2 కిటికీలు ఇచ్చారు. అలాగే టీవీ కబ్బోర్డ్ ఏరియా ఇచ్చారు చూడండి. పైన కూడా కింద కూడా అలాగే టీవీ కబ్బోర్డ్ ఏరియా ఉన్నది చూడండి. ఎంత పెద్ద హాల్ కనిపిస్తుందో పైన. Duplex బిల్డింగ్ కాబట్టి 162.5 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టారు. ఫాల్ సీలింగ్ చూడండి, ఎంత సూపర్ డిజైన్, లైటింగ్తో ఎంత ఎక్సలెంట్గా కనిపిస్తుందో ఈ వీడియోలో ఫ్రెండ్స్. రేటు కూడా మంచి తక్కువగా ఉంది, మాట్లాడుకోవచ్చు, ఇంకా తగ్గుతారు కూడా, మంచి రేటే చెప్పారు. అలాగే duplex building, east facing, main east facing, north కూడా గుమ్మాలు ఉన్నాయి. ఏం ఎక్సలెంట్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూడడానికి వెళ్దాము. పైన బెడ్రూమ్ చూస్తున్నాము, కింద ఒక బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ చూసాం, హాల్ చూసాం, కిచెన్ చూసాం, డైనింగ్ హాల్ చూసాం, దేవుడి గది చూసాం ఫ్రెండ్స్. ఇప్పుడు పైన ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. దాని స్పేస్ చూడండి, ఎంత స్పేస్, బెడ్రూమ్ స్పేస్ బాగా క్లియర్గా తీసేయండి చూడండి. మీకు ఎలా కావాలంటే అలా ఉపయోగపడుతుంది ఈ బెడ్రూము. విండోస్ కూడా క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, గ్రిల్స్ కూడా వేయడం జరిగింది. అలాగే విండోస్కి అదే పీవీసీ విండోస్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మస్కిటోస్ అనేవి లోపలికి రావు. అలాగే నాలుగు పక్కల గోడలు చూపిస్తున్నాను చూడండి. ఈ రూమ్లో కూడా కప్బోర్డ్స్ కూడా చాలా ఎక్సలెంట్గా చేశారు. అంతా బ్రాండ్గా కట్టారు ఫ్రెండ్స్, బ్రాండ్గా డిజైన్ చేశారు, బ్రాండ్గా కట్టారు ఫ్రెండ్స్ ఈ హౌస్ని. పైన పాల్ సీలింగ్ కూడా సూపర్ ఎక్సలెంట్గా చేశారు. లైటింగ్కి మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, లైటింగ్ పైన లైటింగ్స్ కానీ చాలా చాలా ఎక్సలెంట్గా చేయడం జరిగింది. అసలు ఎక్కడ తిరుగు లేదు, నిజంగా చాలా బాగా చేశారు పని. దాని అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాం చూడండి. ఇప్పుడు దాని అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. ఇది కూడా బాగా స్పేస్ చూడండి, ఎంత స్పేస్ ఇచ్చారో. అలాగే నాలుగు వైపుల గోడలో ఆ టైల్ చూడండి, వాల్ టైల్స్ సూపర్గా డిజైన్ చేశారు. మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి వాల్ టైల్స్ కూడా. పైన పాల్ సీలింగ్ కూడా చేశారు చూడండి. బాత్రూమ్స్లో 2 లైట్లు పెట్టారు అంటే ఎంత పెద్ద బాత్రూమ్ ఇచ్చాడో చూడండి. 2 విండోస్ కూడా. వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి బెస్ట్ అని చెప్తాను నేను, ఎందుకంటే వెంటిలేషన్ సూపర్గా ఉంది. కరెంట్ లేకపోయినా సరే బాగా వెలుతురు వస్తుంది ఈ హౌస్కి అయితే. హాల్లో టీవీ కబ్బోర్డ్ ఏరియా, దాని పక్కన ఒక రూమ్ ఉన్నది చూడండి. ఇది మూడో బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. బెడ్రూమ్స్ అన్నీ జస్ట్ ఒక అడుగించు తేడాతో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక అడుగు తేడాతోనే అన్ని బెడ్రూమ్స్ ఉన్నాయి. ఎంట్రన్స్ మొత్తం గుమ్మాలు అన్ని బెడ్రూమ్స్ అన్ని గుమ్మాలు కూడా గ్రానైట్తోనే చేశారు గుమ్మాలు. ఆ డోర్స్ కూడా మంచి కాస్ట్లీ డోర్స్ వేయడం జరిగింది. ఇది మూడో బెడ్రూము. మూడో బెడ్రూమ్ చూడండి ఎంత స్పేస్ ఎక్కువ ఇచ్చాడో. ఖాళీలు రూమ్ ఖాళీలు చాలా బాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కువ ఖాళీ ఇచ్చాడు రూమ్కి, స్పేస్ ఎక్కువ రూమ్స్కి. అంత బాగా కట్టడం చాలా 162.5 గజాల్లో ఇలాంటి ఇల్లు చాలా గొప్పగా కట్టారు ఫ్రెండ్స్. అంటే యాక్చువల్గా 250 గజాల్లో ఉన్నంత పెద్ద ఇల్లులా కట్టారు. చాలా బాగా కనిపిస్తుంది ఇల్లు, చాలా బాగా ఉంది కూడా. ఒకసారి రండి చూడండి, మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. నాలుగు వైపులు గోడలు చూడండి, కలర్ఫుల్ పెయింటింగ్స్ వేశారు, బ్రాండెడ్ పెయింట్స్ వాడారు. కింద టైల్స్ కూడా బ్రాండెడ్, పైన పాల్ సీలింగ్ కూడా ఎక్సలెంట్గా ఎక్కడ చెక్కు చెదరదు ఫ్రెండ్స్. 100% లోన్ కూడా అవుతుంది ఈ ఇంటికి, 100% లోన్ కూడా అవుతుంది. ఏ ఇబ్బంది పడక్కర్లొద్దు, రండి ఫ్రెండ్స్. మంచి ఎక్సలెంట్ ఇల్లు ఇది. దానికి బెడ్రూమ్, ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము. ఆ బాత్రూమ్ కూడా చూడండి ఎంత పెద్ద బాత్రూమ్ ఇచ్చాడో, చాలా పెద్ద బాత్రూమ్ ఇచ్చాడు కదా, చాలా పెద్ద బాత్రూము. 3 బెడ్రూమ్లకి 3 అటాచ్డ్ బాత్రూమ్లు, అవి పెద్ద పెద్ద bathrooms friends. Mini bedroom sizes ఉన్న బాత్రూమ్స్ లాగా ఇచ్చాడు. అంత ఎక్సలెంట్గా ఉంది ఇల్లు. బాత్రూంలో ఏవేవి ఉండాలో అన్నీ అమర్చారు ఫ్రెండ్స్. వాల్ టైల్స్ కూడా ఎక్సలెంట్గా మంచి ఒక్కొక్క బాత్రూమ్కి ఒక్కొక్క కలర్ఫుల్గా డిజైన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది Duplex బిల్డింగు, 132.5 × 45 కొలతలతో 162.5 గజాల్లో ఇల్లు అయితే కట్టడం జరిగింది. చూడండి ఎంత ఇంటీరియర్ సూపర్గా చేశారు, ఎక్సలెంట్గా కనిపిస్తుంది కదా ఇల్లు మొత్తం. ఇప్పుడు మొత్తం చూసేశారు. ఇప్పుడు అవుట్ సైడ్ చూడండి, ఇదంతా బాల్కనీ ఏరియా. అవుట్ సైడ్ చూడండి, ఈ డోర్ కూడా టేక్వుడ్ డోర్ ఫ్రెండ్స్. చూడండి ఇదంతా బాల్కనీ ఏరియా ఎంత పెద్దగా ఉన్నదో చూడండి, చాలా పెద్ద బాల్కనీ ఇచ్చాడు. అలాగే పిల్లర్ కూడా గ్రానైటే, పిల్లర్ మొత్తం గ్రానైట్ వేసారు కింద నుంచి పై వరకు.
ఎలా కనిపిస్తుందో చూశారు కదా. కింద టైల్స్ కూడా చూడండి, కింద బాల్కనీలో టైల్స్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. చాలా అందంగా ఉంది ఈ ఇల్లు. ఎంత అందంగా ఉందంటే మీరు ఈ వీడియోలో చూస్తున్నారా దానికి మించి ఉంటుంది మీరు డైరెక్ట్గా చూస్తే. అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత బాగా కనిపిస్తుందంటే వీడియో చాలా బాగా తీయడం జరిగింది. వీడియో కూడా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు మనం పైకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఆ రోడ్డు ఎంత పెద్దది ఉందో, చుట్టుపక్కల కూడా పెద్ద పెద్ద ఇల్లులు, పెద్ద ఎంప్లాయీస్ ఉండే ఇల్లులు. ఇప్పుడు మనం పైకి వెళ్దాము ఫ్రెండ్స్. ఇది కాస్ట్ వచ్చేసరికి East ఫేసింగ్ ఇల్లు, Duplex బిల్డింగ్ కదా, కాస్ట్ వచ్చేసరికి 1,09,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. 1,09,00,000 మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేటు కోసం అస్సలు మీరు ఇబ్బంది పడక్కర్లొద్దు, ఆధైర్యపడొద్దు. రేటు కోసం అస్సలు రేటు కోసం ఆలోచించకండి. ఒకసారి మీరు ఆ బడ్జెట్లో ఉన్నారు అనేసి అనుకుంటే రండి ఫ్రెండ్స్. 1,09,00,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. రేటు కోసం అస్సలు మీరు ఆలోచించకండి. ఒకసారి రండి, ఇల్లు చూడండి. ఇది ఎక్కడుందంటే రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఇల్లు. సూపర్ ఎక్సలెంట్ బెస్ట్ హౌస్ అని నేను చెప్పగలను. ఇది రాయుడుపాలెం అంటే ఎంత వాటరు, తర్వాత పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఇప్పుడు ఈ రాయుడుపాలెం అనే ఏరియాలోనే సైట్లు కానీ ఇల్లులు కానీ కొనుక్కుని ఈ ఏరియాలోనే ఉంటున్నారు. ఎందుకంటే వాటర్ అంత బాగుంటుంది కాబట్టి సూపర్గా ఉంటుంది ఈ ఏరియాలో వాటర్ కానీ ఫెసిలిటీస్ కానీ. అలాగే అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియాలోనే ఈ ఇల్లు ఉంది. అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియాలోనే ఈ ఇల్లు ఉంది. బెస్ట్ ఇల్లు అని నేను చెప్తాను. వాటర్ ట్యాంక్ కూడా 1000 లీటర్స్ వాటర్ ట్యాంక్ చూడండి ఎంత పెద్ద వాటర్ ట్యాంక్ ఇచ్చారో, 1000 లీటర్ వాటర్ ట్యాంక్ ఫ్రెండ్స్. ఇది Duplex బిల్డింగు, East ఫేసింగు, 162.5 గజాల్లో కట్టారు. కాస్ట్ వచ్చేసరికి 1,09,00,000 చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం మీరు ఆలోచించొద్దు దయచేసి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు చూశారు కదా, ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.